Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం హనుమంతునికి ఎల్లప్పుడూ కొన్ని రాశులంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శనిగ్రహం జాతకంలో శుభస్థానంలో ఉన్నవారికి ఎల్లప్పుడూ హనుమంతుడి అనుగ్రహం ఉంటుంది. వీరు ఎప్పుడూ విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అన్ని రాశులకు దేవతలు అండగా ఉంటారు. గ్రహాల స్థాన బలాన్ని బట్టి దేవతల అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా శనిగ్రహం శుభస్థానంలో ఉన్నవారికి రాశులు ఎల్లప్పుడూ హనుమంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ లభిస్తుంది. కాబట్టి కొన్ని రాశుల వారికి ఎల్లప్పుడూ విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. హనుమంతుడి అనుగ్రహం ఉన్న రాశులు జీవితంలో ధైర్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఎలాంటి సాహసోపేతమైన పనులైనా ఎంతో సులభంగా చేయగలుగుతారు. ముఖ్యంగా హనుమంతుని అనుగ్రహం కొన్ని రాశుల వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. అందులో వృశ్చిక రాశితో పాటు కొన్ని రాశుల వారికి ఉన్నాయి. ఈ రాశుల వారికి ఆంజనేయుని అనుగ్రహం వల్ల ఎలాంటి పనులనైనా సులభంగా విజయాలు సాధిస్తారు. అలాగే ఆర్థికంగా కూడా బోలెడు లాభాలు పొందుతారు. వృశ్చిక రాశి వారు హనుమంతుని అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా లాభాలను పొందబోయే రాశుల్లో వృశ్చిక రాశి ఒకటి. రాశి వారు ఎల్లప్పుడూ విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. ముఖ్యంగా వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎల్లప్పుడూ అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థికంగా చాలా వరకు కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి మరింత బాగుంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన ఆంజనేయుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి వీరు ఎలాంటి పనుల్లోనూ వస్తున్న అడ్డంకులు ఎంతో సులభంగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఆర్థిక పరంగా వస్తున్న ఇబ్బందులు వెంట వెంటనే తొలగిపోతాయి జ్యోతిషులు చెప్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారి విజయాన్ని సాధించే అద్భుతమైన అదృష్టాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారికి మేషరాశిలో జన్మించిన వ్యక్తులకు హనుమంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. వీరికి కొన్ని అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా జీవితంలో వస్తున్న అడ్డంకులు కూడా సులభంగా దూరం అవుతాయి. అలాగే జీవితంలో వస్తున్న సమస్యలు ఎప్పటికప్పుడు తొలగిపోతాయి. జీవితంలో విజయాలు సాధించే అద్భుతమైన అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. సింహరాశి వారు హనుమంతుడి అనుగ్రహం సింహరాశి వారికి అద్భుతమైన విజయాన్ని సాధించి శక్తిని పొందుతారు.